అబద్ధాలు చెప్తే, ఒకరి మీద నిందలు వేసి ఈ క్షణం నీలాంటి 10 మందికి నువ్వు కరెక్టు అనిపించొచ్చు. కానీ కాలం నీకు వ్యతిరేకంగా మారే రోజు వస్తుంది. ఆ రోజు మాత్రం వందలాది మందిలో నువ్వు దోషిలాగా నిలబడాల్సి వస్తుంది. నువ్వు కోటి రూపాయల ఉద్యోగం చేసినా బానిసవే అక్కడ. అదే నీ సొంతంగా వ్యాపారం చేస్తే అందులో నీకు 1000 రూపాయలు వచ్చినా చాలా సంతోషంగా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి. ప్రపంచం నిన్ను అర్థం చేసుకోవాలి అని ఆశపడకు. నీ లక్ష్యం నిన్ను ముందుకు నడిపిస్తే చాలు. అర్థం చేసుకునే లోకం ఎప్పుడూ ఆలస్యంగానే వస్తుంది. మన జీవితంలో మనం సంతోషంగా బ్రతుకుతున్నాము అనేది అబద్ధం. సర్దుకుపోతున్నాము అనేది మాత్రమే నిజం. అవునా కాదా? కాలం మారుతుందో లేదో తెలియదు, కానీ మనుషులు మాత్రం ఖచ్చితంగా మారుతారు. ఎదురుగా ఉన్నప్పుడు ఒకలా, లేనప్పుడు ఇంకోలా ఎలా మారుతారో ఈ మనుషులు. మీది నటనే కావచ్చు, ఎదుటివారిది జీవితం అని గుర్తుపెట్టుకోండి. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ మనసు ప్రశాంతంగా లేకపోతే ఆ నిర్ణయాన్ని వాయిదా వేయండి. ఎందుకంటే అశాంతితో తీసుకున్న నిర్ణయం చివరకు అశాంతినే మిగులుస్తుంది. ఇష్టం ఉన్న చోట కష్టం ఉంటుంది. కష్టం ఉన్న చోట బాధ ఉంటుంది. కష్టాన్ని బాధని అర్థం చేసుకున్న చోటనే ప్రేమ ఉంటుంది. చిరునవ్వుకు పెదాలు ఉంటే సరిపోతుంది, కానీ సంతోషానికి మనసుండాలి. ఓటమి లేని వారికి అనుభవం రాదు. అనుభవం లేని వారికి జ్ఞానం రాదు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోండి, గెలిచినప్పుడు గెలుపును స్వీకరించు, లేదా ఓడిపోయినప్పుడు గుణపాఠాన్ని స్వీకరించు. నువ్వు ఎంత మంచిగా నడుచుకున్నా నీ చుట్టూ జరిగే కుట్రలు జరుగుతూనే ఉంటాయి. నీ దగ్గర సహాయం పొందిన వాళ్ళు కూడా పక్కకి వెళ్ళి నీ మీద చాడీలు చెబుతారు. ఒక మనిషి మంచితనం కలియుగంలోనే కాదు, పూర్వయుగంలో కూడా చేతగానితనం లాగా అనిపిస్తాయి. అందుకే చేతులు కట్టుకొని కూర్చొని సరేలే అన్నీ దేవుడు చూసుకుంటాడులే అని వదిలేస్తే రోజు నీ మీద విమర్శలు వస్తూనే ఉంటాయి. గుర్తుంచుకోండి. ఎవరైతే తమ బలాన్ని ప్రదర్శించడంలో ఆనందపడతారో వారు తమ బలహీనతలని ప్రకటించినట్టు. బలాన్ని అవసరమైనప్పుడు మాత్రమే ఉపయోగించాలి, అంతే తప్ప ప్రదర్శన కోసం కాదు. జీవితం ఎలాంటిది అంటే అర్థం కాని వయసులో ఆనందాన్ని కలిగిస్తుంది. అన్నీ అర్థమయ్యే వయసులో కన్నీళ్లను మిగులుస్తుంది.